Hi friends, welcome to our channel. జూలై 1వ తారీఖున 7,000 రూపాయలు పెన్షన్ అనేది మీకు అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ 7,000 రూపాయల పెన్షన్ గురించి ఈ వీడియోలో చాలా చక్కగా మీకైతే అర్థమయ్యే రీతిలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని పింఛన్ తీసుకుంటున్న పెన్షన్దారులకైతే ఆంధ్రప్రదేశ్ సర్కార్ అనేది గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. జూలై 1వ తారీఖున 7,000 రూపాయలను అర్హత పొందిన పెన్షన్దారుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని జమ చేయడానికి ఆంధ్రప్రదేశ్ సర్కార్ అనేది సిద్ధంగా ఉంది. అదేవిధంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే తన ఎన్నికల ప్రచారంలోని పింఛన్ మొత్తాన్ని 4,000 రూపాయలకు పెంచుతున్నట్లు ప్రకటించారు. ఈ విషయం అయితే చాలామందికి తెలిసిందే కదా. పెంచిన 4,000 రూపాయలను జూలై నెల నుంచి ఇస్తామని కూడా అనేక సభల్లో అయితే గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అయితే అదే సమయంలోని ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి నెలకు 1,000 రూపాయలను అదనంగా కలిపి జూలై నెలలోని 7,000 రూపాయలను అర్హత పొందిన ఏపీలోని పెన్షన్దారుల యొక్క అకౌంట్స్కి అయితే జూలై 1వ తారీఖున వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది 7,000 రూపాయలు అనేది వేస్తామనేసి అయితే చాలా స్పష్టంగా అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏప్రిల్ నెలలోని 1,000 రూపాయలు, మే నెలలోని 1,000 రూపాయలు, జూన్ నెలలో 1,000 రూపాయలు, అదేవిధంగా 4,000 రూపాయలు పెన్షన్, ఈ మొత్తం కలిపి 7,000 రూపాయలను జూన్ 1వ తారీఖున పెన్షన్దారుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. సరికొత్త అప్డేట్స్తో మళ్ళా కలుద్దాం. Bye friends.